నీకు తెలుసు అనుకుంటా, ఆగు. What is F A T?
Fat.
H E R.
Her.
F A T H E R.
Fatter. Fatter.
అయ్యో అయ్యో.
Y E S.
Yes.
E Y E S.
Evice.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
Evice. Evice.
I I
ఆమె దగ్గర నుంచి స్టార్ట్, ఆమె దగ్గర నుంచి స్టార్ట్.
అంటే ఎట్లా? ఆ? ఆ?
పూర్తిగా చంద్రముఖిగా మారిన నీ భార్య గంగని చూడు.
ఫోన్ తీసుకొని పడుకుంటా, ఫోన్ తీసుకొని పడుకుంటా.
చీర కట్టుకొని పసుపు రాసుకొని,
చీర కట్టుకొని పసుపు రాసుకొని కుంకుమ పెట్టు.
పోయి ఎక్కడ పడితే నైట్ అవుట్ చేసుకుంటా కూర్చుంటా. పోయి ఎక్కడ పడితే నైట్ అవుట్ చేసుకుంటా కూర్చుంటా. హండ్రెడ్ నుంచి ఒకటి పోతే జీరో మిగులుతుంది.
హండ్రెడ్ నుంచి ఒకటి పోతే జీరో మిగులుతుంది.
అన్ని అబద్ధాలు చెప్తారు.
అన్ని అబద్ధాలు చెప్తారు.
ఫ్రెండ్స్, మా ఛానల్లో అన్ని వీడియోస్ మిస్ కాకుండా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి.
Guys, welcome to Satish Liker YouTube channel. So ఈ రోజు ఏంటంటే నార్మల్ గా మీకు ఒక టూ టూ క్వశ్చన్స్ అడుగుతా సార్. అందరికీ సేమ్ క్వశ్చన్ సార్, అందరికీ సేమ్ క్వశ్చన్. కానీ ఇప్పుడు ఈయనకు నేను అడిగినా అనుకో, మీరు ఎవరు ఆన్సర్ చెప్పొద్దు సార్. సో ఫస్ట్ అయితే నైతిక్ అడుగుతున్నా, how do spell F A T? F A T F A T మన सांग, कोई भी सांग नाही.
F A T.
What is F A T?
Fat.
Fat, right. H E R H E R.
Here. H E R.
H R H R.
పూర్తిగా చంద్రముఖిగా మారిన నీ భార్య గంగని చూడు.
Her.
Her.
So రెండు కలిపి చెప్పు. F A T H E R.
Fat her.
Fat, done. Two song. Next, what is F A T?
Fat.
H E R.
Her.
F A T H E R.
Fatter.
Done, right. నాగా
లైన్ గా
ఆగు ఆగు, నీకు తెలుసు అనుకుంటా, ఆగు ఆగు. అయ్యో, ఆగు, ఆగు. నువ్వు ఆగు ఆగు, ఇప్పుడు చెప్పొద్దు, లాస్ట్ లో చెప్పాలి. ఇప్పుడు లాస్ట్ లో చెప్పాలి, ఆగు. ఇప్పుడు ఆగు ఆగు, ఇప్పుడు చెప్పొద్దు, ఆగు ఆగు. What is F A T?
Fat.
H E R.
Her.
F A T H E R.
Fatter.
Right. నువ్వా?
సరే, లేదు, లేదు.
సరే, ఇద్దరికి తెలుసు అనుకుంటా. What is F A T?
Fat.
H E R. F A T H E R.
Father. Father spelling తెలియదు.
F A T H R father.
Father అయ్యో ఫాదర్ అయ్యో
ఫాదర్ స్పెల్లింగ్ తెలియని అమ్మాయి.
తెలియని అమాయకులు పాపం.
అరే తెలుసు, అరే తెలుసు.
చదువు, ఫాదర్ స్పెల్లింగ్ చెప్పు.
F A T H E R.
ఇప్పుడు దాకా ఏమన్నా ఫ్యాటర్ అన్నావు.
అరే నాకు అప్పుడు
ఆ, సరే, నెక్స్ట్ క్వశ్చన్.
ఇంకా ఫైవ్.
మళ్ళీ నీ దగ్గర నుంచి start. What is how do spell Y E S? Y E S.
Y E S. E S.
Okay, done.
Okay.
What is Y E S?
Yes.
E Y E S.
E Y E S.
थांब, कोई भी सांग.
E S.
E Y E S.
Sorry.
थांब थांब, तू का सांग ना, थांब आता. Y E S.
Yes.
काय S E Y E S.
E Y S.
Done. No, थांब थांब. What is Y E S?
S.
E Y E S.
S.
Okay, what is Y E S?
S.
E Y E S. थांब थांब.
అత్త.
सांग, सांग.
E S.
అయ్యో.
थांब, तुला येत थांब थांब. What is Y E S?
Yes.
E Y E S.
Ice ice. E Y S.
Ice. Ice.
E Y S.
Ice ice ice.
అడిగినప్పుడు పాగలే బాయ్.
అర్థం కాలే.
ఓ రియల్లీ?
ఎర్రగడ్డ రీసెట్ పేషెంట్స్ రీసెట్ పేషెంట్స్ అందరు అందరు అందరు.
అందరు. అందరు. ఇప్పుడు స్టార్టింగ్ నా దగ్గర నుంచి.
आता सांग, I spelling काय?
E Y S.
E Y S, ice.
నేను అందుకే
అదా, చలో ఆగు, నువ్వు మళ్ళీ ఇంకొక క్వశ్చన్ అడుగుతా, సరేనా?
నేను కుల్లా చెప్తున్నా, ఇవన్నీ నేను ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్ లో చూసా.
నేను ఇన్స్టాగ్రామ్.
ఓకే, ఆగు, మళ్ళీ నెక్స్ట్.
ఆమె దగ్గర నుంచి స్టార్ట్, ఆమె దగ్గర నుంచి స్టార్ట్.
ఇప్పుడు నాకు
Guys, లేదు, లేదు, అర్థం చేసుకోవాలి కదా.
చలో, ఫస్ట్ శాన్వి, ఏరోప్లేన్ నుంచి ఆ, ఒక ఏమంటారు, హండ్రెడ్ ఇటుకలు పోతున్నాయి ఏరోప్లేన్ లో, ఇటుకలు ఆ, ఇల్లు కడతాం కదా. సో అక్కడ నుంచి ఇటుకల నుంచి ఒకటి ఇటుక పడ్డది కింద. ఎన్ని ఉంటాయి ఏరోప్లేన్ లో?
Ninety nine.
నువ్వు?
ఏమన్నా క్వశ్చన్ మళ్ళీ?
సేమ్, ఏరోప్లేన్ లో హండ్రెడ్ ఇటుకలు పోతున్నాయి పైనుంచి.
ఏరోప్లేన్ అసలు ఇటుకలు పోతాయా?
పోతాయి.
పోతాయి.
ఆ, పోతాయి. సో అందులో నుంచి ఒకటి పడుతుంది. సో ఎన్ని ఉంటాయి ఏరోప్లేన్ లో? ఉమ్. చెప్పు, జల్దీ చెప్పాలి, ఇంత టైం తీసుకోదు మళ్ళీ పాస్ అవుతా.
హండ్రెడ్ ఉంటాయి.
చెప్పు, జల్దీ చెప్పు.
ఏమో నాకు తెలియదు.
హండ్రెడ్ నుంచి ఒకటి పోతే ఎంత?
కానీ అదేదో ట్విస్ట్ ఉన్నట్టుంది నాకు తెలిసి.
ఏం చెప్పు. జల్దీ చెప్పు.
హండ్రెడ్ నుంచి
ఒకటి పోతే నైన్టీ నైన్.
ఆ, done. నువ్వు చెప్పు.
Ninety nine.
నువ్వు చెప్పు.
హండ్రెడ్ నుంచి ఒకటి పోతే జీరో మిగులుతుంది. హండ్రెడ్ నుంచి ఒకటి పోతే జీరో మిగులుతుంది.
హండ్రెడ్ నుంచి ఒకటి పోతే జీరో మిగులుతుంది.
జీరో కాదు, అట్లా ninety nine correct answer.
Ninety nine.
Ninety nine correct answer.
Wow, topper.
ఇది కరెక్ట్. ఇది మీరు అప్పటి నుంచి నేను క్వశ్చన్స్ అడుగుతున్నా కదా, మీరు కన్ఫ్యూజ్ అయ్యారు. కానీ నీకు ninety nine is the correct answer.
నేనేమనుకో మళ్ళీ ఏదైనా ట్విస్ట్ ఉంటుంది.
లే లే, ninety nine is the correct answer.
నేను అదే.
సరే ఇంకో ఇంకొక క్వశ్చన్ అడుగుతా.
ఈడ తెలుసు తెలుసు అన్నాడు.
సరే సరే ఇంకొక క్వశ్చన్. ఒక ఫ్రిడ్జ్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో ఒక ఎలిఫెంట్ని పెట్టాలంటే త్రీ స్టెప్స్లో చెప్పు, ఎట్లా పెడతాం? Three steps
చంపాను చంపాను.
చెప్పు, జల్దీ చెప్పు, అందరు ఎవరైనా చెప్పొచ్చు.
నాకు తెలుసు. First elephant, first fridge door తీయాలి, ఎలిఫెంట్ ని దాంట్లో నూకాలి, మళ్ళీ ఫ్రిడ్జ్ బంద్ చేయాలి.
ఎలిఫెంట్ లోపల పెట్టాలి, ఫ్రిడ్జ్ బంద్ చేయాలి.
Three steps. So అదే సరే ఇంకొక క్వశ్చన్. సో అదే ఫ్రిడ్జ్లా జిరాఫీని పెట్టాలంటే ఎట్లా?
ఫస్ట్ ఫస్ట్ ఫ్రిడ్జ్ డోర్ తీయాలి, ఎలిఫెంట్ ని బయటికి తీయాలి, మళ్ళీ జిరాఫీ లోపలికి పెట్టాలి, మళ్ళీ ఫ్రిడ్జ్ ని బంద్ చేయాలి.
ఎలిఫెంట్ బయటికి తీయాలి, ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ డోర్ క్లోజ్ చేయాలి.
Okay done.
four steps అయితే అప్పుడు
తీయాలి దాన్ని.
Next question. Forest ఉంటుంది ఒకటి, ఫారెస్ట్ లాయన్ ఉంటుంది, లాయన్ బర్త్డే ఉంటుంది.
లాయన్
బర్త్డేకి అన్ని అనిమల్స్ పోతాయి, ఒక్క అనిమల్ పోదు.
అయం కాదు, giraffe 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 giraffe
ఆగాగా ఎవరు ఎవరు?
Elephant. Elephant.
Elephant.
పక్కా జిరాఫీ
నువ్వు లయన్ బర్త్డే, నువ్వు
లయనే పోదు. లయన్ అంటే అమ్మా
జిరాఫీ అన్న, giraffe
Lion.
నువ్వు నువ్వు elephant.
giraffe giraffe
Elephant
elephant అన్న, elephant
giraffe giraffe
giraffe. So correct answer ఏం తెలుసా? జిరాఫీ.
giraffe.
ఎందుకంటే ఫ్రిడ్జ్లో ఉంది కదా, ఫ్రిడ్జ్లో బంద్ చేసారు కదా.
ఎందుకంటే ఫ్రిడ్జ్ లో ఉంది కాబట్టి.
సో చలో నెక్స్ట్ క్వశ్చన్.
నిన్ననే వచ్చింది అది,
సరే నువ్వు ఆగు, నీకు తెలుసు, నువ్వు నువ్వు చెప్పక ఇక, నీకు తెలుసు, మీరు ఇద్దరికి తెలుసు, నాకు తెలుసు, మీరు మీరు ముగ్గురే చెప్పాలి. సో మీరు ముగ్గురు. సో నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఒక మనిషి, ఒక మనిషి కాదు ఏమంటారు, రైట్, ఒక మనిషి ఉంటాడు, ఒక చెరువు ఉంటుంది, ఆ చెరువులో అన్ని క్రొకోడైల్స్ ఉంటాయి, కానీ మనిషి అది దాటి పోతాడు, అది చనిపోడు, దాటి పోతాడు.
నాకు తెలుసు
ఎట్లా పోతాడు?
Boat.
Crocodiles ఉంటాయి, బోట్ ఉండదు, ఏముండదు అక్కడ, నడుచుకుంటానే పోతాడు. కానీ నడు వా ఎంత ఉంటాయి వాటర్?
నడుచుకుంటే వాటర్ ఎట్లా పోతాడు?
క్రొకోడైల్స్ ఉండే ఏరియా అది, క్రొకోడైల్స్ ఉండే ఏరియా.
స్విమ్మింగ్.
సరే చెప్పాలా ఆన్సర్?
వద్దు చెప్పకు, మేము చెప్పాం.
క్రొకడైల్ నాకు తెలుసు, క్రొకడైల్ మీద దుంకుతూ పోతుంది.
చెప్పు, నువ్వు చెప్పు. కాదు, ఇది కూడా లేదు కదా, నువ్వు చెప్పు.
క్రొకడైల్ మీద వండుకుంటాడు,
చెరువులో క్రొకడైల్స్ ఉంటాయా?
ఉంటాయి అవి, చెరువులో ఉండే ఏరియా, క్రొకోడైల్స్ ఉండే ఏరియా అది.
ఉంటాయా?
క్రొకడైల్ మీద వండుకుంటాడు, అదే తీసుకెళ్తాడు.
కాదు, చెప్పాలా? చెప్పాలా ఆన్సర్ చెప్పాలా? లయన్ బర్త్డేకి అన్ని అనిమల్స్ పోయినాయి కదా, అక్కడ ఏమి ఉండే క్రొకోడైల్ ఉండే ఏరియా అది.
నువ్వు ఉన్నాయని చెప్పినావు కదా.
సో అర్థమైందా? అర్థమైందా? సరే సరే పోని. సో ఆడు పోతాడు కదా, అంత ఎక్కి పోయి ఇట్లా స్టెప్ ఎక్కి చచ్చిపోతాడు. దాటినాక ల్యాండ్ పైన కాలు పెడతాడు, కాలు పెట్టి ఇట్లా పోతాడో లేదో చచ్చిపోతాడు. ఎట్లా ఎట్లా చచ్చిపోతాడు?
Lion. ఆ మనిషి
కాదు, లాయన్ వాళ్ళ పార్టీలో ఉన్నారు కదా.
ఉంది కదా లాయన్.
పాము గరిచి.
కాదు, పాములు అన్ని అనిమల్స్ అక్కడ దావత్లో ఉన్నాయి.
I can
ఫిష్ ఎట్లా? ఫిష్ మొత్తం ఇగో అన్ని అనిమల్స్ అన్ని దాతలు ఉన్నాయి, ఇక్కడ ఎవ్వరు లేరు.
అయ్యో ఫిష్ బతికే కాబట్టి బయట
కాదు. సరే ఆగు, నువ్వు చెప్పు. నీకు తెలియదు కదా, అందుకే కదా ఉరికొస్తున్నాయి.
నాకు తెలుసు అన్న.
చెప్పింది.
ఏరోప్లేన్ నుంచి ఒక ఇటుక కింద పడ్డదా, ఆయన నెత్తి మీద తాకి, ఆయన నెత్తి మీద తాకి.
ఆయన టైమింగ్ తీసుకుని
సో చలో, ఎట్లా ఉన్నాయి క్వశ్చన్స్? బాగాలేవా? మీరు మీకు ఆన్సర్ తెలియదు. సరే
నాకు తెలుసు కాబట్టి.
సరే నువ్వు అడుగు, ఏమో క్వశ్చన్స్ అడుగుతాను కదా.
ఇది నీకు కూడా.
సరే సరే అందరికి.
What will you do if you are a boy for one day? ఒక్క రోజుకి ఆమె బాయ్ అయితే ఏం చేస్తుంది?
అచ్చా, అది నార్మల్ నార్మల్ క్వశ్చన్ అది.
ఇష్టం వచ్చినట్టు తిరుగుతా, ఇష్టం వచ్చినట్టు తిరుగుతా.
నార్మల్ క్వశ్చన్ అది.
అంటే సేమ్ సేమ్ చెప్పు.
సేమ్ చెప్పొద్దు, నేను చెప్పేసిన.
నువ్వు చెప్పేసిన అంతే.
ఇంట్లో ఉండను, మమ్మీకి ఏం హెల్ప్ చేయను, బయట వెళ్తా.
ఆమె అదే చెప్పింది కదా.
నేను ఏం చేస్తా అంటే నేను ఏం చేస్తా అంటే
ఏం చే- ఏం చే-
ఎన్ని ఉన్నాయి రా బాబు, ఒక్కటి చెప్పండి.
అదే
స్కూల్కి ఎక్కువ పోను,
ఎందుకు బాయ్ ఉంటే స్కూల్కి ఎందుకు పోవా?
ఫ్రెండ్స్ తో బయట తిరగడానికి పోతా.
నేను అదే చెప్పినా.
నేను ఫ్రెండ్స్ తోటి పార్టీకి ఆడి
బయటికి తిరగడం అంటే ఏంది?
బయటికి ఎంతైనా తిరుగుతాను.
అంటే అమ్మాయిలు అంటే
అమ్మాయి కదా అబ్బాయి.
ఇంట్లో కూర్చొని పని చేసుకుంటూ అది చేసుకుంటున్నా. మేము ఇంట్లో కూర్చొని
అది చెప్పేసి ఆల్రెడీ.
పని చేయ.
నేను ఆల్రెడీ చెప్పేసింది, ఇప్పుడు నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు శాన్, ఏం చేస్తావు చెప్పు. ఏం చేస్తావు చెప్పు.
ఫోన్ తీసుకొని పడుకుంటా, ఫోన్ తీసుకొని పడుకుంటా, ఫోన్ తీసుకొని పడుకుంటా.
ఫోన్ తీసుకొని పడుకుంటా.
ఈయన ఒక్క ఏం చేస్తాడు?
ఆడు బాయే కదా. నువ్వు ఒక్కరోజు గర్ల్ అయితే ఏం చేస్తావు అంట?
మేము ఏం చేస్తా, గర్ల్స్ ఏం చేస్తా?
గాజులు వేసుకొని పసుపు రాసుకొని కుంకుమ
వేసుకొని పసుపు రాసుకొని కుంకుమ
ఏ మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
పిచ్చి లచ్చి చేసినట్టు వీళ్ళందరూ చేసిర్రు అనుకున్నా. పిచ్చి లచ్చి
గాజులు వేసుకొని చీర కట్టుకొని పసుపు రాసుకొని కుంకుమ పెట్టు.
గాజులు వేసుకొని చీర కట్టుకొని పసుపు రాసుకొని కుంకుమ పెట్టు.
అది ఎందుకు అంటుంది? ఆమెకే తెలుసు, ఆమె చేసింది అంటుంది.
గిరీష్ నువ్వు చెప్పు. గిరీష్ బాయ్ అయితే.
నేను గర్ల్ ఉంటే నేను బాయ్ లెక్కనే ఉంటా, గర్ల్ ఉంటే నేను బాయ్ లెక్కనే ఉంటా ఆ టైం
నేనా? ఏంది బాయ్ అయితే ఏం చేయాలి?
అదే నువ్వు బాయ్ అయితే ఏం చేస్తావు?
పోయి ఎక్కడ పడితే నైట్ అవుట్ చేసుకుంటా కూర్చుంటా. పోయి ఎక్కడ పడితే నైట్ అవుట్ చేసుకుంటా కూర్చుంటా. ఏడ పడితే ఆడ. నాకు సంబంధం లేదు.
ఏం చేస్తావు?
Night out, night out.
ఏం చేస్తావు నైట్ అవుట్?
బయట
Satish liker you.
నువ్వు ఎక్కడ night out, night
Now Satish A now Satish liker question.
Satish liker
ఇల్లు మొత్తం శుభ్రంగా పెడతాం. నేను మీలాగా కాదు మంచి పనులు చేస్తా. నేను మీలాగా కాదు మంచి పనులు చేస్తా.
మీరు గర్ల్ ఉన్నాక కూడా అన్ని పనులు చేస్తారు.
నువ్వు వచ్చి చూస్తావా? నువ్వు వచ్చి చూస్తావారా? ఫస్ట్ ఆఫ్ ఆల్
వీడియోలు చెప్పింది కదా మా అక్క దేవుని రూమ్ లో.
ఆమె అన్ని అబద్ధాలు చెప్తుంది. ఆమె అన్ని అబద్ధాలు చెప్తుంది గైస్, ఈమె నమ్మొద్దు.
చూసిండా? ఈడొచ్చి కళ్ళతో చూసిండా మేము
నేను అన్ని చేస్తాను, నేను అన్ని చేస్తాను.
ఈమె అన్ని అబద్ధాలు చెప్తుంది, ఈమె అన్ని అబద్ధాలు చెప్తుంది గైస్.
నేను అబద్ధాలు చెప్పినా ఏం ప్రూఫ్ ఉంది నీకు? నీకు ప్రూఫ్
ఉంది ఉంది, మా మమ్మీ ఉంది, మా మమ్మీ ఉంది ప్రూఫ్. నువ్వు ఓవర్ యాక్షన్
మమ్మీ ఇప్పుడు నువ్వు అన్నావు.
కొట్లాడండి మీరు ఇద్దరు, కొట్టుకోండి.
నువ్వు అన్నావు, మమ్మీ అన్లే. ఇప్పుడు ఎవరన్నారు? ఇప్పుడు ఎవరన్నారు? నువ్వు అన్నావు.
చలో చలో, bye bye bye.
Fight end.
Subscribe to Satish Liker YouTube channel.
చలో రైట్.